హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీతో మరొకసారి దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి మహాకృపను బట్టి ఆయనకే మహిమ. ఈరోజు మన వాక్య ధ్యానము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయంలో నుంచి కొన్ని వచనాలు మనం చదువుతూ అందులో ఉన్నటువంటి దేవుని యొక్క మర్మమును తెలుసుకుందాం. హల్లెలూయా. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుతున్నాను. యెహోవా హస్తము నా మీదకి వచ్చెను, నేను ఆత్మవశుడై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా ఎముకల నెకములు ఆ లోయలో కనబడెను, అవి కేవలము ఎండిపోయినవి. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. యెహెజ్కేలు అనే ప్రవక్త ఇజ్రాయేలు దేశంలో ఉన్నటువంటి ఒక గొప్ప ప్రవక్త. అతనిని దేవుడు ఎన్నుకున్నాడు, నెంబర్ వన్. నెంబర్ టూ, దేవుడు అతన్ని అభిషేకించాడు ఆత్మవశుడై, అనగా దేవుని ఆత్మ అతన్ని ఆవరింపగా అతను అభిషేకించబడ్డాడు. దేవుని యొక్క సందేశాన్ని ఇజ్రాయేలు ప్రజలకి తెలియపరచడము ఆయన యొక్క ప్రథమమైనటువంటి కర్తవ్యముగా దేవుడు ఆయన్ని స్థిరపరిచారు. హల్లెలూయా. సో ఇక్కడ యెహెజ్కేలుని దేవుడు ఒక ఎండిన ఎముకల లోయలో ఆయన దింపాడట. దీనిలో ఉన్నటువంటి దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, మనము ఈ లోకంలో రక్షణ పొందాం, యేసుని అంగీకరించాం, ప్రభువుని మన సొంత రక్షకుడిగా చేసుకున్నాం. అయితే ఈ లోకంలో నువ్వు ఎప్పుడైతే ప్రభువుని నమ్మి విశ్వాసముతో వాగ్దానము కొరకు ఎదురు చూస్తూ నీ పట్ల నెరవేర్పు జరగాలని నువ్వు ప్రార్థన ద్వారా ఎదురు చూస్తావో, ఎలాంటి సమయంలో కొంత నిరుత్సాహము ఏర్పడటము లేదా భక్తిహీనత, బలహీనతలు కలిగినటువంటి వ్యక్తుల మధ్య మనం ఉండటము, అలాగే ఈ లోకంలో మనం ఉన్నాం కాబట్టి ఈ లోకాన్ని నడిపించేది, ఈ లోకాన్ని మరి ప్రభావితం చేసేది అపవాది కనుక వాటి మధ్య, ఇలాంటి పరిస్థితుల మధ్య క్రైస్తవుడు, రక్షణ పొందిన క్రైస్తవుడు, విశ్వాసం కలిగినటువంటి క్రైస్తవుడు ఉన్నప్పుడు కొన్ని పోరాటాలు, కొన్ని మరి ఆటంకాలు ఏర్పడటం ఎంతో సహజం. అయితే ఎప్పుడైతే మనం దేవుని ఆత్మని మనం కలిగి ఉన్నప్పుడు, దేవుని ఆత్మతో మనం కలిసి అడుగులు వేస్తున్నప్పుడు, దేవుని ఆత్మకు మనకు మనం అవకాశం ఇచ్చినప్పుడు, ఆత్మను బట్టి మనం అడుగులు వేస్తామో, ఎలాంటి పోరాటాల నుంచి, ఎలాంటి అపవాది యొక్క తంత్రముల నుంచి, భక్తిహీనుల నుంచి, అలాగే బలహీనుల నుంచి దేవుని ఆత్మ సహాయం మనకి దొరుకుతుంది. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఇక్కడ యెహెజ్కేలు కూడా ఎండిన ఎముకల ఆ లోయలో దేవుడు అతన్ని దింపాడు. ఈ లోకంలో ఎవరైతే మరి మనం రక్షణ పొంది ప్రభువును నమ్మి అడుగులు వేస్తుంటే చాలా మందికి అనగా అపవాది యొక్క తంత్రములు మన పైన ఉండటానికి అవకాశం ఉంది. ఎందుకనంటే నువ్వు ప్రభువుని నమ్మితే, ప్రభువుని నమ్మి అడుగులు వేస్తే అపవాదికి ఇష్టం ఉండదు. ఎందుకనంటే వాడు దొంగ దొంగతనము చేయుటకు, నరహత్య చేయుటకు, మోసం చేయటానికి వాడు ఆ ఉన్నాడు. కాబట్టి క్రైస్తవుల్ని మరి వాడు పాడు చేయటానికి ఎంతో అవకాశం ఉంది. కానీ దేవుని ఆత్మ, దేవుని యొక్క యొక్క శక్తిని మనం ఎప్పుడైతే గ్రహిస్తా గ్రహిస్తామో, ఎండిన ఎముకల నెకములను సూచిస్తున్నటువంటి అవిశ్వాసులు, అపనమ్మకస్తులు, లోకస్తులు, పాపం చేసే వాళ్ళ మధ్య, అలాగే ఆత్మీయుడు క్రైస్తవుడు తన భక్తిని కాపాడుకోవాలంటే, విశ్వాసాన్ని కాపాడుకోవాలంటే దేవుని యొక్క కృప, దేవుని యొక్క వాగ్దానం ఎంతో అవసరం. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఇంకొంచెం ముందుకెళ్తే అదే అధ్యాయంలో రెండవ వచనం నుంచి చదువుతున్నాను, వినండి. ఎముకల నెకములు ఆ లోయలో కనపడెను, అవి కేవలము ఎండిపోయినవి. ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఎముకలు బ్రతుకగలవా అని నన్ను అడగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని నేను అన్నాను. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. అప్పుడు ప్రభు అడుగుతున్నారు, ఈ ఎండిన ఎముకలు బ్రతకగలవా? ఇవి మరలా జీవము కలిగి నడవగలవా? ఇవి మళ్ళీ సామాన్యమైనటువంటి వ్యక్తుల వలె మారగలవా? మంచి ఆత్మను కలిగి ఉండగలవా అని దేవుడు యెహెజ్కేలుని అడగా యెహెజ్కేలు జవాబిస్తున్నాడు, ప్రభువా, నీ చిత్తం వల్లనే ఇది జరుగును, నీ వల్లనే జరుగును, అది నీకే తెలియను అని యెహెజ్కేలు చెప్తున్నాడు. ఎప్పుడైతే మనం ఇక్కడ మనం నేర్చుకో నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏంటి అని అంటే, మనము ఎప్పుడైతే అవిశ్వాసుల మధ్య, అపనమ్మకస్తుల మధ్య, అలాగే లోకస్తుల మధ్య మనం రక్షణ కలిగి, రక్షణ కవచము కలిగి, విశ్వాసం అనే డాలు కలిగి, వాక్యం అనేటువంటి ఆత్మ ఖడ్గాన్ని మనం ఎప్పుడైతే ధరించుకొని మనం ఈ లోకంలో అడుగులు వేస్తామో, మనం చూపించేటువంటి ఆ ప్రేమను బట్టి, విశ్వాసాన్ని బట్టి, మనలో ఉన్నటువంటి ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను బట్టి, దేవుడు మనల్ని బట్టి మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రభావితులు ప్రభావం ప్రభావము మనలో నుంచి దేవుని ఆత్మ ప్రభావముగా వెళ్ళి వారిని కూడా బ్రతికించగలదని ఇక్కడ దేవుడు ఈ వాక్యాన్ని బట్టి సూచిస్తున్నారు. హల్లెలూయా. ఒకవేళ నీ మధ్య అనగా నువ్వు ఉన్నటువంటి ప్రదేశంలో లేదా నువ్వు ఉన్నటువంటి గృహంలో నీ భర్త అవిశ్వాసి కావచ్చు, లేదా నీ భార్య అవిశ్వాసి కావచ్చు, వాక్యాన్ని పెద్దగా వినే వ్యక్తిగా కాకపోవచ్చు, అలాగే నీ బిడ్డలు అవిశ్వాసులు అయి ఉండొచ్చు, లేదా నీ బంధువులు అవిశ్వాసులు అయి ఉండొచ్చు, లేదా నువ్వు వెళ్ళే సంఘంలో అవిశ్వాసులు అలాగే అపనమ్మకస్తులు ఉండొచ్చు, అలాగే లేదా నువ్వు పనిచేసే దగ్గర, అలాగే నువ్వు బయట సమాజంలో ఎన్నో ఎంతో మంది ఇలాంటి వ్యక్తులు మధ్య నువ్వు నీ విశ్వాసాన్ని ఎలా కాపాడుకోవాలి, నువ్వు భక్తిని కలిగి ఎలా అడుగులు వేయాలి అనే ఆలోచన మనకు కలుగుతుంది. అయితే ప్రభు అంటున్నారు, నా ఆత్మకు చోటిస్తే, అనగా నా వాక్యానికి చోటిస్తే, పరిశుద్ధాత్మ సహాయం నువ్వు తీసుకుంటే ఇలాంటి వ్యక్తుల మధ్య నువ్వు ఉన్నా నిన్ను నేను సురక్షితంగా కాచి కాపాడుతాను. అంతేకాదు, నీలో నుంచి నా ప్రభావాన్ని నీ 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 ద్వారా వారిలోని కూడా ఆ జీవమును, నా వాక్యాన్ని వారిని వారి యందు నేను పంపించి వారికి పంపించి వారిని కూడా నేను కాపాడుతాను, వారిని కూడా జీవములోనికి అనగా ప్రభులోనికి, ప్రభు రాజ్యంలోనికి నడిపిస్తారని ప్రభు చెప్తున్నారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇంకొంచెం ముందుకెళ్తే మనం నాలుగో వచనం చదివినట్లయితే, అందుకు ఆయన ప్రవచనం ఎత్తి ఎండిపోయిన ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూసారా, ఆ ఎండిన ఎముకలు ఎప్పుడు బ్రతుకుతాయట? దేవుని యొక్క ఆత్మ, జీవాత్మ ఆ ఎముకలలోనికి ఎప్పుడైతే వెళ్తాయో ఆ ఆత్మను బట్టట ఆ జీవం పోసుకుని ఆ ఎముకలు మళ్ళా సజీవంగా మారుతాయి అంట. చాలా మంది క్రైస్తవులు ప్రభువుని కేవలం నమ్ముతారు, కానీ ప్రభుతో వ్యక్తిగతంగా సహవాసం చేయరు. చాలా మంది ప్రభువు నమ్ముతారు కానీ విశ్వాసాన్ని ప్రాక్టీస్ చేయరు. చాలా మంది ప్రభువు నమ్ముతారు కానీ దేవుని ప్రేమను కలిగి జీవించరు. చాలా మంది ప్రభువు నమ్ముతారు కానీ తమ దేవుని యొక్క వాక్యం ద్వారా తమ జీవితంలో ఒక అద్భుతాలని చూడాలని, లేదా ఒక మిరాకిల్ని చూడాలని, ప్రభు ద్వారా నేను దీవించబడాలని, ప్రభు ద్వారా నేను ఆశీర్వదించబడాలని, ప్రభు వల్ల నేను ఆశీర్వదించబడాలనే ఆశ చాలా తక్కువ మందికి ఉంటుంది. అయితే ప్రభు అంటున్నారు, ఎప్పుడైతే నా ఆత్మకు చోటిస్తారో, జీవాత్మకు చోటిస్తారో, ఆ జీవాత్మ ఎండిన ఎముకను ఎలాగైతే మళ్ళా ఆ జీవముగా మారుస్తుందో, అలా వారిలోనికి, వారి జీవితంలోనికి వారి జీవితంలోనికి నేను వెళ్ళి వాక్యము ద్వారా నేను వాళ్ళ జీవితాలని, వాళ్ళ బ్రతుకుల్ని మారుస్తాను, జీవం వారికి పోస్తానని ప్రభువు సెలవిస్తున్నారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఎందుకని నువ్వు దేవుని వాక్యాన్ని నీ హృదయంలోనికి ఆహ్వానించకూడదు? వాక్యాన్ని దాన్ని స్టోర్ చేసుకోకూడదు, దాన్ని భద్రపరచుకోకూడదు, దాన్ని ధ్యానించకూడదు? బైబిల్ చెప్తుంది చాలా స్పష్టంగా, దివారాత్రమున ధర్మశాస్త్రం ధ్యానించేవాడు ధన్యుడట. యెహోషువతో ప్రభు చెప్పారు, నా వాక్యాన్ని నువ్వు గనక ధ్యానించినట్లయితే, నా వాక్యాన్ని గనక నువ్వు శ్రద్ధగా దాన్ని ఎత్తిపట్టి ప్రార్థించినట్లయితే నువ్వు వర్ధిల్లుతావు, నువ్వు దీవించబడతావు. అలాగే దావీదుతో కూడా దేవుడు చెప్పాడు, నీటి కాలువల యోర నాటబడిన వాడై ఆకువాడక తన కాలముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారట. ఎవరు? దేవుని వాక్యాన్ని చదివిన వారు, దేవుని వాక్యాన్ని నమ్మిన వారు, దేవుని వాక్యాన్ని తమ హృదయంలో స్టోర్ చేసుకున్నవారు, దేవుని వాక్యానికి ప్రథమమైనటువంటి స్థానం ఇచ్చిన వారు, దేవుని వాక్యం ద్వారా తమ జీవితాలను కట్టుకోవాలనే ఆశ కలిగిన వారు, దేవుని వాక్యం ద్వారా నడిపించబడాలనేటువంటి ఆశ కలిగిన వాళ్ళు ప్రభు చెప్తున్నారు, జీవాత్మను వారిలోనికి ప్రవేశపెట్టి వారిని బ్రతికిస్తాను, వారిని నడిపిస్తాను, వారిని దీవిస్తాను, వారిని ఆశీర్వదిస్తాను, వారిని గొప్ప స్థానంలో పెడతానని ప్రభు చెప్తున్నారు. ఎందుకని దేవుని వాక్యాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయకూడదు, దేవుని వాక్యాన్ని నమ్మకూడదు? హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇంకొంచెం ముందుకెళ్దాం. ఇక్కడ ఆరో వచనంలో రాయబడింది, చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసము పొదిగి చర్మం మీ మీద కప్పెదను, మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుదురు, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. హల్లెలూయా. చూసారా, ప్రభు అంటున్నారు, ఒక ఎండిన ఎముకకట నరాలు ఇస్తారట, చర్మాన్ని కప్పుతారట, మాంసం పొదుగుతారట, మళ్ళా దాని మీద చర్మము కప్పి, ఆ చర్మము కప్పిన తర్వాత వారిలోనికి జీవాత్మను నేను ఇస్తానంటే, మన జీవితంలో ఏదైతే మనం కోల్పోయామో, శాంతిని కోల్పోయామా, లేదా లేదా మనము ఆస్తిని కోల్పోయామా, లేదా అప్పుల పాలయ్యామా, లేదా మానసికంగా ఒత్తిడికి గురవుతున్నామా, లేదా మరి కుటుంబంలో ఒక మంచి రిలేషన్ ని భార్య దగ్గర భర్త, భర్త దగ్గర భార్య, అలాగే బిడ్డల మధ్య ఒక రిలేషన్ నేను కోల్పోయినా, ఇవన్నిటినీ నా వాక్యము ద్వారా, నా ఆత్మ ద్వారా, జీవాత్మ ద్వారా నేను వారి జీవితంలోనికి వచ్చి వారు పోగొట్టుకున్నవన్నీ కూడా మళ్ళీ ఇస్తాను, వాళ్ళని నేను దీవిస్తాను, అప్పుడు నేను యెహోవానే ఉన్నానని వారు తెలుసుకుంటారని ప్రభు చెప్తున్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎందుకని విశ్వసించకూడదు? ఒకవేళ నువ్వు ప్రార్థించే వ్యక్తిగా ఉన్నట్లయితే, నువ్వు వాక్యాన్ని నమ్మే వ్యక్తిగా ఉన్నట్లయితే, దేవుని ఆత్మను గుర్తించి, దేవుని ఆత్మ జీవాత్మ అనగా దేవుని వాక్యము, దేవుని వాక్యమే దేవుని యొక్క శక్తి. ఆ వాక్యం మన లోనికి, మన హృదయంలోనికి ఎప్పుడైతే వస్తుందో, దాని యందు నువ్వు విశ్వాసాన్ని కనపరిచినప్పుడు ఆ వాక్యం అద్భుతముగా మన జీవితాన్ని మారుస్తుందని ప్రభు జ్ఞాపకం చేస్తున్నారు. హల్లెలూయా. మరి ఈ ఆరు వచనాల ద్వారా మనం నేర్చుకున్నటువంటి పాయింట్స్ ని మరొకసారి నేను మళ్ళీ వివరిస్తాను రీక్యాప్ గా. మొదటి మాట మనం నేర్చుకున్నది ఏంటి అని అంటే, దేవుడు ఎండిన ఎముకల యొక్క లోయలో యెహెజ్కేలుని దింపారు. దాని యొక్క అర్థము, ఈ లోకంలో మనము ఆ, అవిశ్వాసుల మధ్య లేదా భక్తిహీనుల మధ్య, పాపం చేసేవారి మధ్య మనం నివసిస్తున్నాం కాబట్టి మనం దేవుని ఆత్మను కలిగి ఉన్నట్లయితే, దేవుని వాక్యాన్ని నమ్మినట్లయితే, ప్రభు యొక్క సహాయం మనం కోరినట్లయితే, ఎలాంటి వారి మధ్య మనం ఉన్నప్పటికీ, శత్రువుల మధ్య మనం ఉన్నప్పటికీ ప్రభు మనల్ని రక్షిస్తారంటున్నారు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. రెండవదిగా మనం నేర్చుకున్నది ఏంటి అని అంటే, ప్రభు చెప్తున్నారు, నువ్వు నివసిస్తున్నటువంటి ఆ ఎండిన ఎముకల మధ్య, అవిశ్వాసుల మధ్య, అపనమ్మకస్తుల మధ్య, పాపం చేసేవారి మధ్య వారు బ్రతకగలరా, వాళ్ళు కూడా జీవాత్మను పొందుకోగలరా అని ప్రభు చెప్తున్నారు. దాని యొక్క అర్థం ఏంటి అని అంటే, మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో వారి కొరకు, వారిని ప్రేమిస్తామో, వారిని క్షమిస్తామో, వారిని ఆదరిస్తామో, అలాగే ప్రభువుకి వారిని అప్పచెప్తామో, ప్రభు అంటున్నారు నీలో నుంచి జీవాత్మ వారిలోనికి వెళ్తుంది, అప్పుడు వారు కూడా ప్రభువును తెలుసుకుంటారని ప్రభు వాక్యం సెలవిస్తుంది. నెంబర్ త్రీ, ప్రభు ఇంకొక మాట మనకి ఈ వాక్యం ద్వారా మనకు చెప్పిన విషయం ఏంటి అని అంటే, ఆ ఎండిన ఎముకలతో అనగా ఆ ఆ వ్యక్తులతో నువ్వు మాట్లాడు, విశ్వాసము ద్వారా, వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా నువ్వు ఎప్పుడైతే మాట్లాడతావో నేను వెళ్ళి వారి జీవితంలో నేను అద్భుతం చేస్తానని ప్రభు చెప్తున్నారు. జీవాత్మ నేను వారిలో ఉంచుతాను, ఎండిన ఎముకను జీవముగా మారుస్తారని ప్రభు చెప్తున్నారు. ఎలాంటి సమస్యల్లో వారు ఉన్నప్పటికీ, ఎలాంటి ఇబ్బందుల్లో వారు ఉన్నప్పటికీ, ఎలాంటి ప్రార్థనాహీనతలో వారు ఉన్నప్పటికీ నా ఆత్మ వారిలోనికి ప్రవేశించి వారు యాక్సెప్ట్ చేసినట్లయితే, వారి హృదయాన్ని మరి నా ఆత్మకు యాక్సెప్ట్ చేసి ఆహ్వానించినట్లయితే నేను వారిలోనికి వెళ్ళి వాక్య వాక్యము ద్వారా, వాక్య రూపంలో వారి హృదయములో నేను నివసిస్తాను. వారిని పూర్ణ మరి మంచి భవిష్యత్తు నేను వారికి ఇస్తాను, పూర్వ వైభవం వారిని నేను ఇస్తానని ప్రభు సెలవిస్తున్నారు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. కాబట్టి ఈ విషయం ద్వారా మనం, ఈ వాక్యం ద్వారా మనం గ్రహించినటువంటి ఈ విషయాలన్నింటినీ మనం మనం నేర్చుకుందాం. ప్రభు అంటున్నారు, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే, ఒకవేళ వ్యాధితో అనారోగ్యంతో గురైన ప్రభు చెప్తున్నారు, ఒక ఎండిన ఎముకకే చర్మము కప్పి నరములు ఇచ్చి అలాగే మాంసము పొదిగి జీవాత్మ మళ్ళీ ఒక మంచి ఆ వ్యక్తిగా, ఒక మానవ రూపముగా ప్రభు చేయగలరని ప్రభు చెప్తున్నారు. అలాంటిది దేవుడు మనం స్వస్థపరచగలడని ప్రభు వాక్యం చెప్తుంది. ఎందుకనంటే బైబిల్లో చాలా సాక్ష్యాలు ఉన్నాయి. ప్రభు చనిపోయిన వారిని లేపారు ప్రభు, అలాగే రోగంతో ఉన్న వారిని ప్రభు స్వస్థపరిచారు ప్రభు, అలాగే ఆ చాలా నిరుత్సాహమైనటువంటి పరిస్థితిలో ఉన్న వారిని దేవుడు ప్రభు వారిని ఆదరించారు. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే దేవుడు ఎండిన ఎండిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ దేవుని నమ్మినట్లయితే, ప్రభు నమ్మినట్లయితే ఆయన అంటున్నారు, నేను జీవమును ఇస్తాను, జీవాత్మను మీలోనికి జీవాత్మ మీలోనికి ప్రవేశపెట్టి మిమ్మల్ని బ్రతికిస్తారని ప్రభు చెప్తున్నారు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఎందుకని మరి ఈ వాక్యాన్ని మీరు నమ్మకూడదు? ఈ వాక్యం నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే ప్రభు మీలోనికి వస్తారు, జీవాత్మ ద్వారా ఆయన మీలోనికి వస్తారు, మిమ్మల్ని బాగు చేస్తారు. కాబట్టి నిరుత్సాహపడొద్దు, అవిశ్వాసపడొద్దు, అపనమ్మకానికి గురవద్దు, ప్రభువుని విడిచిపెట్టొద్దు, ప్రార్థన విడిచిపెట్టొద్దు, సహవాసాన్ని కోల్పోవద్దు ప్రభువుతో. ఈ లోకంలో మనం ఏం కోల్పోయినా సరే ప్రభువుతో సహవాసము, ప్రభు యందు విశ్వాసము ఎప్పుడు కోల్పోకూడదు. మనం ఎప్పుడైతే మనం బలంగా కలిగి ఉంటామో దేవుడు మన పూర్వ వైభవానికి మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని ప్రభు ఇవ్వగలరు. ఎందుకంటే మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఉంటుంది, నా పరలోకం పరలోకంలో ఉన్నటువంటి తండ్రిట ఆయనకు మొరపెడితే, ఆయనకు ప్రార్థన చేస్తే మనకు కావాల్సినటువంటి మంచి ఈవులను నిశ్చయము అనుగ్రహిస్తారంట. కాబట్టి ప్రభువుని విశ్వసిద్దాం, ప్రభువు యొద్దకు వద్దాం, మనం తగ్గించుకుందాం, ప్రార్థన చేద్దాం. దేవుడు మనకు కావాల్సినవన్నీ కూడా ఉద్యోగం, అలాగే వ్యాపారం, అలాగే కుటుంబం విషయంలో, ఎడ్యుకేషన్ విషయంలో, లేదా ప్రార్థన విషయంలో, విశ్వ విశ్వాసం విషయంలో, అన్ని విషయాలలో ప్రభు మనల్ని దీవిస్తారు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఈ వాక్యం ద్వారా ప్రభు మనందరినీ దీవించును గాక, ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన తలలో వంచినట్లయితే, గొప్ప దేవ, ఈ ప్రార్థనలు ఏకీవించిన మా ప్రియులందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎండిన ఎముకలను జీవంగా మారుస్తున్న వారి జీవితాల్లోనికి మీరు వచ్చి జీవాత్మను అయా ప్రవేశపెట్టి అయా వారి పరిస్థితులు మారుస్తానంటున్నాం. ఎవరైతే ఎండిన ఎముకను వలె వారు డ్రై అయిపోయి ఉన్నారో ప్రభువా, వారిని దీవించమని, నీ వాక్యం వారిని బలపరచమని, స్వస్థపరచమని, బాగు చేయమని, మిరాకిల్స్ వారి పట్ల చేయమని, గొప్ప మేలు వారి పట్ల చేసి నిన్ను మహింపరచుకొనమని యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. ఈ వాక్యం ద్వారా మీరు అందరూ బలపడ్డారని నమ్ముతున్నాను. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.